అత్యాశ ఉండకూడదు. డబ్బు మాత్రమే కాదు, ఏదైనా కూడా మన అవసరానికి ఎంత కావాలో అంతే సంపాదించుకోవాలి. అతిగా ఆర్జించడం మొదలు పెడితే అది అత్యాశగా మారిపోతుంది. ఏదైనా నీకంటే పైన ఉన్న వారితో కాదు, నీకంటే కింద ఉన్న వారితో పోల్చుకోవాలి. సంతృప్తి కంటే గొప్ప సంపద సృష్టిలో లేదు. సంతృప్తి అనేది మన ఆలోచనను బట్టి ఉంటుంది. మీకన్నా తక్కువ స్థాయిలో ఉన్న వారిని చూసుకుంటే అప్పుడు తెలుస్తుంది మీరున్న స్థితి మంచిగా ఉంది అని. సంతృప్తి అనేది మనుషుల వ్యక్తిత్వంపై ఆధారపడి ఉంటుంది. ఎవరి అవసరాలకు తగ్గట్టు మనము సంతృప్తిని పొందడం నేర్చుకోవాలి. సంపాదనను బట్టి ఖర్చులు చేయాలి. అవసరం ఏంటి అనేది సరిగా ఆలో.